యథార్థానికి ఇక్కడికి రావడానికి కారణం కూడా అంత మంత్రి పదవిలో ఉన్న ఆయన ఈ క్షేత్రాన్ని వృద్ధిలోకి తీసుకురావాలని అంత తాపత్రయపడి, ఎక్కడో నేను హైదరాబాదులో ఉంటే మా అల్లుడి ఇంటికి వచ్చి ఒక్కసారి కలిశారు. మళ్ళీ కాకినాడ మా ఇంటికి వచ్చి పాపం ఎంత ప్రేమగా ఎంత వినయంగా ఆయన మాట్లాడిన తీరు చూస్తే ఎవరు మంత్రి గారు మాట్లాడుతున్నారు అనుకోరు. అంత వినయంగా మాట్లాడి మీరు రండి రండి అని అడిగితే ఆయన ప్రార్థన మేరకు నేను వెళ్ళి ఆ క్షేత్రం గురించి స్వామి గురించి నాలుగు మాటలు చెప్పుకుని నిజంగా క్షేత్రాభివృద్ధికి నేను కూడా ఒక కారణము కాగలిగితే నా జన్మకి అంతకన్నా సార్థక్యం ఏముంటుంది? ఇది ఎందుకురా అలా అనవసరపు గాలి తిరుగుడు తిరుగుతావు, వచ్చి తరించరా, నా మ్రోల కూర్చుని రెండు రోజులు మాట్లాడరా అని స్వామి పిలుస్తున్నాడన్న భావనతో వచ్చాను తప్ప నేనేదో చాలా తెలిసున్నవాణ్ణని అధికుడనని నేను రాలేదు. యథార్థానికి ఇదే గ్రామంలో ఉన్న గొప్ప పండితులు బాచంపల్లి సంతోష్ కుమార్ గారు శర్మ గారు లాంటి వారు ఉన్నారు. నేనెంతటి వాడను, అయినా ఏదో తెలిసున్న వరకు ఆ సంతోషంతో ఆ భక్తితో ఆ పారవస్యంతో మీ ముందు మాట్లాడాను తప్ప నేను నిజానికి స్వామి గురించి మీ ఊళ్ళో మీ ముందు మీకు చెప్పడం సాధ్యమా? అయినా మనకి తెలుసన్న విషయం ఆయనకి తెలిసిపోతే చెప్పడానికి భయపడతాడని తెలియని వాళ్ళల్లా కూర్చున్న మీ సౌజన్యానికి రెండు చేతులెత్తి నమస్కరిస్తూ మీతో గడిపిన ఈ రెండు రోజులు నాకు ఎప్పటికీ జ్ఞాపకం ఉండిపోతాయని తెలియచేస్తూ, నేను నిన్నను చెప్పినట్టే అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో తలత్పనో తలతినిపుడి నరసింహ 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 లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత ఈ విధంబుగ నీ నామమిష్టముగను భజన చేయుచునుందు నా భావమందు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. పదేళ్లకో పదిహేనేళ్లకో ఎప్పుడో ఇప్పుడు తను రాలిపోవలసిందే. ఆనాడు నేను ఆ ప్రాణోత్క్రమణ సమయంలో చెప్పగలనో చెప్పలేను, కానీ శేషప్ప కవి చెప్పినట్టు ఈ వేదిక మీద కూర్చుని నేను నరసింహ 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 అని భక్తితో చెప్పిన మాటలు విని అప్పుడు నేను చెప్పిన మాటలుగా స్వీకరించి స్వామి నన్ను ఉద్ధరించుగాక అని ఆయన పాదములు పట్టి వేరొక్కసారి నమస్కరిస్తూ మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ స్వస్తి.